ఈరోజు చాలా రాష్ట్రాలలో మనుషులని పట్టి పీడిస్తున్న సమస్య విటమిన్ల లోపం. దాంట్లో మరీ ముఖ్యంగా B12 అనే VITAMIN లోపం చాలామంది కుటుంబాలలో ఈరోజు వేధిస్తుంది, ఒక గుండు సూదిలాగా పొడుస్తూ ఉంది. అయితే ఈ సమస్య రావడానికి కారణం ఏంటంటే రకరకాల పద్ధతులు మారిపోతూ ఉన్నాయి. అంటే మంచి ఆహారాన్ని కోల్పోతూ ఉన్నాం. ఉదయం నుంచి రాత్రి వరకు మీరు బేరీజు వేసుకుంటే మొత్తం చెడు ఆహారమే. అంటే కంప్లీట్గా మానవ జీవితం ఏమైపోయిందంటే ఏదో తింటున్నాం, బతుకుతున్నాం, ఉంటున్నాం అన్నంత వరకు వచ్చేసింది. అంటే ఏది దొరికితే అది. అట్లాంటి ఈ స్థితిగతులలో ఈరోజు విటమిన్ల లోపం కూడా చూస్తూ ఉన్నాం. ఒక 30 ఏళ్ళ క్రితం మనకి ఏ సమస్య లేవు దేశంలో, ఎందుకంటే మానవాళికి అంతా కూడా మంచి ఆహారమే దొరికింది. ఇప్పుడు ఈ మానవాళికి అంతా దొరికే ఆహారం అంతా కూడా చెడుగా మారిపోయింది. అంటే రకరకాల మందులు, రకరకాల పెస్టిసైడ్స్ వద్దన్నా కొడుతున్నారు. డబ్బులు కావాలి, అందరికీ డబ్బులే కావాలి, అంటే ప్రపంచానికి డబ్బులు కావాలి. డబ్బు లేకపోతే బతకలేని సమస్య. డబ్బులతో కూడుకున్న జీవనశైలి ముఖ్యమైతే ఈరోజు శరీరానికి తీసుకున్న ఆహారం వల్ల మీరు చూడండి, ఈరోజు సైన్స్ ఫుల్గా అభివృద్ధి చెందింది. ఎంత అభివృద్ధి చెందిందంటే ఏ దానికైనా కూడా మందులు తయారు చేసే గొప్ప దేశాలు ఏర్పడతా ఉన్నాయి. కానీ ఎంత అభివృద్ధి చెందిందో దానికి తగ్గట్టే రోగాలు కూడా అదే స్థాయిలో వెళ్ళిపోతూ ఉన్నాయి. అంటే అభివృద్ధి చెందింది, రోగాలు కూడా విపరీతంగా, ఈరోజు విపరీతంగా రోగాలు కూడా అభివృద్ధిలోకి వచ్చేసాయి. ప్రతి కుటుంబం ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంది. ప్రతి కుటుంబాల్లో ఏదో ఒక ఏడుపు, రోగాలతో సమతుల్యత, అంటే రోగాలతో విపరీతమైన బాధలు, నానా ఏడుపులు, డాక్టర్ల చుట్టూ ఒకటే తిరుగుడు. అయితే రకరకాల సమస్యలు వస్తున్న కొద్దీ వైద్య శాస్త్రంలో విప్లవాలు వస్తూ ఉన్నాయి. విప్లవాలు ఎట్లాంటి విప్లవాలు అంటే మనిషిని ఆర్థికంగా మొత్తం చితికిల పడేసే విప్లవాలు. డయాగ్నోసిస్ లేనిది నాడి పట్టించి, అంటే ఒక చేయి పట్టుకొని చూసే విధానమే లేదు. మొదలు ఒక మనిషి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాడంటే డాక్టర్లను తప్పు పట్టడం లేదు, శాస్త్రం అట్లాగా అభివృద్ధి చెందుతుంది. మనిషి వెళ్తున్నాడంటే డెఫినెట్గా వాడికి ఏదో ఒక డయాగ్నోసిస్ చేయాల్సిందే, రక్త పరీక్షలకు రాయాల్సిందే, రక్త పరీక్షలు నోటిఫై చేయాల్సిందే. ఇది తప్పదు. ఇది ఇంకా రాబో రోజులలో ఇది విపరీతంగా ఉంటుంది, వ్యాపారం అయిపోయింది కాబట్టి ఇది తప్పదు. ఎందుకంటే తప్పని పరిస్థితులు ఈరోజు మనం కూడా చూడండి, డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం, తప్పదు, అంతే పెట్టేసేయాలి. అది ఏ రకంగా అయినా సరే, నువ్వు అమ్ముకుంటావా, ఆస్తులు అమ్ముకుంటావా, చేసుకుంటావా, అది అంతే, తప్పదు, అంతే పెట్టేసేయాలి. ఇట్లాంటి పరిస్థితులలో ఈరోజు VITAMIN B12 లోపం కూడా చాలా వేధిస్తూ ఉంది. అయితే దీని గురించి మనం మాట్లాడుకున్నట్టయితే దీనికి కారణాలు ఎట్లాగా ఉంటాయి. అయితే VITAMIN B12 లోపం వచ్చిన వాళ్ళు ఫస్ట్ దీనికి లక్షణాలు ఎట్లా ఉంటాయంటే, ఉదయము నిద్ర లేవగానే వాళ్ళకి ఇట్లా నిస్సత్తువ, అంటే నా శరీరం మొత్తం అచేతనంగా ఉంటుంది. అంటే వాళ్ళకి మైండ్ మాత్రం నేను లేవాలి అన్నట్టు ఉంటుంది, బట్ శరీరం అంతా కూడా చేతన కాదు. శరీరంలో ఒక తెలియని నీరసం ఉంటుంది. ఆ తెలియని నీరసం వల్ల ఇట్లా కనీసము తన మీద ఉన్న దుప్పటి తీసి ఇట్లా పక్కనే వేద్దాం అన్నంత కూడా చేతన కాదనమాట. ఇది మరీ ముఖ్యంగా B12 లక్షణాలలో ఉండే మొదటి కారణం కింద చెప్పవచ్చు. రెండో కారణం, పని మీద అస్సలు శ్రద్ధ ఉండదు. మీరు ఒక పని చెప్పారంటే వాడు ఇట్లా అచేతనంగా, అంటే నాకు చేతన కాదు అన్నట్టు కూర్చుంటాడు. ఇది రెండో కారణం. మూడో కారణము, ఒక ఫుల్ బాటిల్ తాగినట్టు, ఒక వ్యక్తి ఫుల్ బాటిల్ తాగితే ఎట్లాగైతే తూలుతాడో వీడు వాడి నిత్య కార్యక్రమాలన్నింటిలో కూడా తూలుతున్నట్టు ఉంటాడు. ఈరోజు బాగా గమనించండి మీరు B12 లక్షణాలు ఈ మూడు కారణాలను బట్టి డిసైడ్ చేయొచ్చు వీడికి డెఫినెట్గా వీడికి B12 లోపం వచ్చేసింది అని. అయితే ఇంకొక కారణం ఏంటంటే అట్లాగున్న రక్తం టప్పున పడిపోవడం, రక్తము స్థాయి ఇట్లా ఉండేది టక్కున పడిపోవడం అనమాట. రక్తం ఇట్లా పడిపోతూ ఉంటుంది. ఈ రకరకాల కారణాలకి అందమైన కారణం ఏంటంటే ఆహార లోపంలో జరగడం. ఆహారంలో లోపం అంటే మనం తీసుకునే బియ్యంలో VITAMIN B12 లేకపోవడం. ఇంతకు ముందు ఇప్పటికి జరిగిన అతి గొప్ప విషయం ఏంటంటే మనకి ఇంతకు ముందు బుడిమోట్లు అని దొరికేటివి, దాంట్లో సమతుల్యమైన విటమిన్లు పుష్కలంగా పుష్కలంగా దొరికేటివి. దాన్ని దేశీయ ఆహారం అని చెప్పేవాళ్ళు. ఈరోజు మనం తీసుకున్న ఆహారం ఎట్లా ఉందంటే మొత్తం అయిపోయిన తర్వాత తొక్కి తోలు తీసిన తర్వాత నార మిగులుతుంది, ఆ పిప్పి సమాజంలోకి వచ్చేసింది, ప్రతి కుటుంబంలోకి వచ్చేసింది, ప్రతి వ్యక్తిలో. సన్నబియ్యం లోకంలో అంటే సన్నబియ్యం లేకుంటే నోట్లో ముద్దనే దిగదు, అంతేగా, అది తప్పదు. అది సన్నబియ్యం లేకపోతే నోట్లకి ముద్దనే పోదు. అది కూడా తీసుకున్న ఆహారం ఎంత ఇంతే, అంటే మనిషి చూస్తే ఇట్లా ఉంటాడు, పందిలాగా ఉంటాడు, కానీ తీసుకున్న ఆహారం మాత్రం గింతే ఉంటుంది. అంటే అట్లాంటి స్థితికి వెళ్ళిపోయాడు. అట్లాంటి ఇంకా ఇంకోటి, ఈ ఆహారం ఎట్లాగంటే మళ్ళీ బయటి సోకు, బజ్జీలు తింటాం, చికెన్ తింటాం, మటన్ తింటాం, విపరీతంగా ఎట్లా పడితే అట్లా, ఎట్లా పడితే అట్లా, అంటే దానికి ఒక హద్దు లేదు, ఒక అదుపు లేదు, తీసుకున్న ఆహారం మీద అవగాహన లేదు, ఎట్లా పడితే అట్లా తింటాం. అయితే దీనికి సంబంధించి మన దాంట్లో ఇది అతి బ్రహ్మాండమైన మందు ఇప్పుడు మనం ఇక్కడ తయారు చేసింది. ఇది విటమిన్ల లోపం అంటే B12 అని కాదు, సమృద్ధిగా మనిషి శరీరానికి కావాల్సిన అన్ని విటమిన్లను చాలా పుష్కలంగా అందిస్తుంది. దీన్ని ఎట్లాగా తీసుకోవాలి? చాలా సింపుల్ ఇది, అంటే తీసుకోవడం. ఇది ఏంటి? ఇది ఆహార పదార్థం. రోజువారీ మనం తీసుకునే దాంట్లో ఆహార పదార్థం మాత్రమే. దీంట్లో ఒక సగం చెంచా పౌడర్ తీసుకుంటారు, కొంచెం నెయ్యి కొంచెం తేనె కలిపి దీన్ని నాకి పాలు తాగుతారు, అంతే. మీరు అట్లా కొద్ది రోజుల్లో చూస్తే బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఒకవేళ దీనివల్ల కూడా పెరగలేదంటే మన శరీరంలో దరిద్రం ఉందని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని ఏం చేయాలి? డైరెక్ట్గా వెళ్ళిపోయి VITAMIN B12 మాత్రలు ఏవైనా ఉంటే కొనుక్కొని వేసుకోవాలి. అది ఆయుర్వేదంలో అయినా సరే, ఇంకే దాంట్లో అయినా సరే. కానీ ఫస్ట్ మొదలు ఆహార ప్రయత్నంగా దీన్ని చేయండి. ఎందుకంటే శరీరానికి మందుల కంటే తీసుకునే ఆహారం ద్వారానే సమతుల్యత ఏర్పడాలి. శరీరాన్ని కాపాడుకోవాల్సిన లక్షణం ఏంటంటే డాక్టర్లకి మన శరీరాన్ని అప్పజెప్పొద్దు. మనము తీసుకునే ఆహారంలో మొదలు ప్రయత్నం చేయాలి. వీటి దేటి ద్వారా మనకి విటమిన్ల లోపం సమృద్ధిగా మనకు దొరుకుతుంది, విటమిన్లు మనకు ఏ స్థాయిలో దొరుకుతాయి అనే విషయం మీద మనం అవగాహన పెంచుకొని ఆ అవగాహన ద్వారా మనం మంచి మంచి పదార్థాలు తీసుకుంటూ ఉండి శరీరాన్ని పోషించుకోవాలి.
ఎక్కడైతే మన శరీరంలో పోషణ లోటు ఏర్పడుతుందో అప్పుడు మీరు డాక్టర్లను నమ్ముకోండి, డాక్టర్లు ఇచ్చే వైద్య సలహాలు తీసుకోండి, మంచి మంచి రకాల మందులు వాడండి. వాడే అంటే ఎక్కువ మోతాదులో వాడితే మాత్రం దుష్ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆయుర్వేద శాస్త్రంలో ఉండవు, బాగా గుర్తుపెట్టుకోండి. ఆయుర్వేద శాస్త్రం అమ్మలాంటిది. అలోపతి వైద్యం అది ఇంగ్లీష్, ఎంతైనా ఇంగ్లీష్ మోసం చేస్తుంది. అంటే ఎక్కువ రోజులు తీసుకుంటే డెఫినెట్గా మోసం చేస్తుంది. ఏదో ఎమర్జెన్సీలో తీసుకుంటే లాభం చేస్తుంది. ఎమర్జెన్సీలో తీసుకునే వైద్యం అలోపతి వైద్యం, దీర్ఘకాలికంగా తీసుకునే వైద్యం అమ్మలాంటిది. అమ్మ ఎప్పుడు మోసం చేయదు. అట్లాగా మీరు ఏదైతే మీకు అవసరం ఉందో దాని మీద అవగాహన పెంచుకోండి. ఒకవేళ VITAMIN B12 మీరు పెంచుకోవాలని ఆసక్తి మీకుంటే ఇప్పుడు మన సంస్థ ద్వారా ఈ ఔషధాన్ని అమ్మడం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా సరే వచ్చి తీసుకునేది ఒకటే VITAMIN B12 అని కాదు, మళ్ళీ చెప్తున్నాను, అన్ని రకాల విటమిన్లు, అన్ని రకాల పోషకాలు ఈ ఒక్క దాని నుంచి మీకు దొరుకుతాయని తెలియజేస్తూ శ్రీ సరస్వతి ఆయుర్వేదం మరియు ప్రకృతి ఉత్పత్తులు, షాద్నగర్, మీ PRUTHVIRAJ.